Hari Creations Production number 1 ముహూర్తం shot. All the best.
Action.
ఏరా, నేను అమ్మవారికి మొక్కుకున్నావు కదా, మొక్కు తీర్చావా? అదేంట్రా, నిన్నే కదా మొక్కుకున్నావు.
Go.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శంకర్ రెడ్డి. ఇక్కడికి విచ్చేసిన మా ఆహ్వానానికి మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలండి. అలానే ఇది నా మొదటి దర్శకుడిగా ఇది నా మొదటి సినిమా అండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి శ్రీ హరిగౌడ్ గారికి నా యొక్క ధన్యవాదాలు. అలానే ఎల్లవెల్ల మమ్మల్ని వెన్నంటూ ఉంటూ మాకు అన్ని విషయాల్లోనూ సాయం చేస్తున్నటువంటి శ్రీ దేవరాజు గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలండి. మా సినిమా వచ్చేసి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి. కంప్లీట్ ప్యాక్డ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉంటుందండి ఇది.
ఎట్ అ టైం అంటే స్ట్రైట్ అవే తెలుగు, కన్నడ రెండు లాంగ్వేజ్లలో జరుగుతుందండి సినిమా ఇది. మొదటి షెడ్యూల్ వచ్చేసి జనవరి 3rd week నుంచి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోనూ, తర్వాత వచ్చేసి వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనూ నిర్విరామంగా జరుపుకుంటుందండి సినిమా వచ్చేసి. అట్లానే మా సినిమాలో మీ అందరికీ తెలిసిందే, హీరోగా శ్రీ ప్రణం దేవరాజు గారు యాక్ట్ చేస్తున్నారండి. అలానే మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి శేఖర్ చంద్ర గారు, డిఓపి బాల సరస్వతి గారు, అలానే కొరియోగ్రఫీ వచ్చేసి జిత్తు మాస్టర్ చేస్తున్నారండి. అలానే ఫైట్స్ వచ్చేసి నటరాజు మాస్టర్ చేస్తున్నారు.
అంతేనా? దర్శకత్వం నువ్వు చేస్తున్నావు.
మొదటి సినిమా సార్.
సినిమా తీయడం అంటే ఈ రోజుల్లో చాలా వ్యయ ప్రయాసాలు కూడా, ఉత్త డబ్బే కాదు, చాలా కష్టపడాల్సింది. కాకపోతే ఎంతో ప్యాషన్ ఉంటే తప్ప ఈ రంగంలోకి ఎవరు దిగరు. అలాగే గౌడ్ గారు, మన బ్యానర్ ఏంటమ్మా? Hari Creations. హరి అంటే హరి అను రెండు అక్షరములు హరించును పాతకములు అను, అలాంటి హరి మంచి పేరుతోటి బ్యానర్ మొదలుపెట్టారు. దేవరాజు గారు చాలా ప్రసిద్ధ, అంటే మనకి పాన్ ఇండియా యాక్టర్, మా ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి కాదు, ఎంత గొప్ప వేషాలు వేశారో, ఎన్ని జాతీయ స్థాయిలో అవార్డ్స్ పొందారో మనందరికీ తెలుసు. వాళ్ళ ఈ ఈ ఈ కాగడాని నెక్స్ట్ వాళ్ళ అబ్బాయి మొదలెట్టాడన్నమాట, ప్రణం దేవరాజ్. ఆల్రెడీ ఇది మూడో తెలుగు సినిమాట, కన్నడలో ఆల్రెడీ లాంచ్ అయ్యాడు ఆయన. సో కొత్త దర్శకుడు. ఇవాళ గొప్ప విషయం ఏంటంటే ప్రపంచ పటంలో తెలుగు సినిమా యొక్క పతాకం ఎక్కడో పతాక స్థాయి అంటారు కదా, అంతర్జాతీయ స్థాయిలో కూడా తెలుగు చిత్రం యొక్క తెలుగు ప్రాభవం చాలా రెపరెపలాడుతున్న ఈ దశలో కొత్త దర్శకులు చాలా క్రియేటివ్ జనాలు వస్తున్నారు. అందులో మా శంకర్ రెడ్డి ఒకడు, నాకు మిత్రుడు, అసిస్టెంట్ డైరెక్టర్ ద్వారా ఇవాళ ఈ ఫంక్షన్ ఓపెనింగ్కి రావడం జరిగింది. మంచి, ఎందుకంటే ఒక సినిమా ప్రారంభమైతే కొన్ని వందల మందికి ఉపాధి, సినిమా సక్సెస్ అయితే కొన్ని వేల మందికి ఉపాధి. అలాగా ఈ సినిమా ఖచ్చితంగా మంచి సక్సెస్ కావాలన్న పరమేశ్వరుని ప్రార్థిస్తూ, శంకర్ రెడ్డికి ఫస్ట్ సినిమా కాబట్టి ప్రాణం నెత్తురు అన్నీ దారపోసి ఈ సినిమా ఎందుకంటే ఇండస్ట్రీలో ఫస్ట్ సినిమా సక్సెస్ అయితే వాడు రాజమార్గం, లేకపోతే చాలా కష్టం అవుతుంది. So you have to take care. ఎందుకంటే హీరోలు అనుకో లక్ష ఉంటే వాళ్ళకి అవకాశాలు, బట్ ఒక నిర్మాతకి ఒక దర్శకుడికి మాత్రం ఫస్ట్ సినిమా కత్తిమీద సాము లాంటిది.
సార్.
కాబట్టి తప్పకుండా మీ ఇద్దరు మంచి సహకారంతో ఈ సినిమా సూపర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ శుభం భూయాత్, శివోహం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రణామ్. ఇది నా తెలుగులో మూడో చిత్ర. ఫస్ట్లీ వచ్చిన టీవీ మీడియాకి, ప్రింట్ మీడియాకి అందరికీ thank you so much. Me support ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫస్ట్గా.
ఈ సినిమా మన శంకర్ గారు డైరెక్ట్ చేస్తున్నారు. ఒక మంచి కథ, ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఒక మంచి లవ్ స్టోరీ, యాక్షన్ ఉంది. అండ్ కథ అసలు టోల్డ్ మీ the story, నాకు చాలా చాలా నచ్చింది కథ. అండ్ మన హరి గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. అండ్ మన బాలా సార్ కెమెరా వర్క్ చేస్తున్నారు. మీ సపోర్ట్ మా సినిమా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే ఓపెనింగ్, మళ్ళీ కలుద్దాం. సో thank you, మళ్ళీ వచ్చినందుకు thank you, thank you so much అందరికీ. And sir, thank you so much వచ్చినందుకు.
Thank you for coming. నన్ను అప్పుడప్పుడు చూస్తుంటారు తెలుగు సినిమాలో, గుర్తుంటాను అనుకుంటాను. నా పరిచయం చేయాలంటే నా పేరు దేవరాజు.
మీరు చేయక్కర్లేదు సార్, ఆల్రెడీ చేసేసారు.
చెప్పాల్సిందని tanikella bharani సార్ చెప్పేశారు. ఆయనకంటే అనుభవం లేదు మనకి, ఎందుకంటే ఆయన నేను చాలా గొప్పగా చూస్తాను ఎప్పుడు. నేను ముందు తెలుగులో సినిమాలు చేసేటప్పుడు కూడా తనికెళ్ళ భరణితో కూర్చొని చాలా డిస్కస్ చేసామండి. ఆయన ఉన్న నాలెడ్జ్, స్క్రిప్ట్ గురించి కానీ కథల గురించి కానీ చాలా గొప్ప మనిషి. అప్పటి నుంచి నాకు ఆయన్ని ఒక పెద్ద స్థానంలో చూస్తున్నాను. అలాంటి ఆయన మాట్లాడుతున్నారు, దానికంటే ఎక్కువగా చెప్పడం నాకేం ఉండదు. కానీ కొత్త సినిమా స్టార్ట్ అవుతా ఉంది. మన శంకర్ రెడ్డి గారు చాలా ప్యాషన్గా ఉన్నారు అని అనిపించింది ఆయన కథ చెప్పినప్పుడు. సో ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది, ఈయన చేయగలుగుతారు సినిమా అని. కథ చాలా బాగుంది. ఆయన ఫస్ట్ అటెంప్ట్ అయినా డెఫినెట్గా బాగా చేస్తాడని అనుకుంటున్నాను. మన హరి గౌడ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు. భరణి గారు చెప్పినట్టు ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి డెఫినెట్గా first cinema is very very important. అది సక్సెస్ అయితే వాళ్ళకి డెఫినెట్గా రాజమార్గం ఉంటుంది, దాంట్లో అనుమానమే లేదు. ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తారు అనుకుంటాను. మా అబ్బాయిది ఇది మూడో సినిమా ఇక్కడ చేస్తున్నాడు తెలుగులో. అంటే ఇంకా ఎక్కువ మీకు పరిచయం కాలేదు కాబట్టి జరుగుతున్నాయి. ఒక పిక్చర్ వైరం అన్న పిక్చర్ రెడీ అయింది, ఇప్పుడు సెన్సార్కి వెళ్ళింది. నెక్స్ట్ మంత్ తొందరలోనే రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. మీరు అందరు విషెస్ ఈ సినిమాకు ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
మొదటగా మా అమ్మ నాన్నని తలుచుకుంటూ, నా పేరు పెళ్లిమడి హరికృష్ణ గౌడ్ అండి. నాకు మొత్తం అండాదండ మా ఇద్దరు అన్నయ్యలు. నమస్కారం అండి. మాది హరిక్రియేషన్ బ్యానరు మొదలుపెట్టినాము. శంకర్ డైరెక్షన్లో మా మొదటి సినిమా నడుస్తుంది. బాలసరస్వతి గారు వచ్చేసి మా డిఓపి అండి. మిగతా విషయాలను మీరు చెప్పేశారు కదా. టీం గురించి మా టీం అందరికీ కృతజ్ఞతలు అండి. అందరూ వచ్చి ముందుండి ఈరోజు ప్రోగ్రాం చెప్పిస్తున్నారు. ముందుగా మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. మా గురువు గారి పక్కన కూర్చుంటే మాటలు రావట్లేదండి, ఏం చేయాలో నాకు అర్థం.
మనకు మాటలు అక్కర్లేదమ్మా, చేతలే కావాలి.
ఆయన పెద్ద పండితుడు అంటే ఆయన పక్కన కూర్చొని మాట్లాడాలంటే మామూలు విషయం కాదు. ఆయన చెప్పిన గొప్ప విషయాలు మాకు ఇప్పుడు సినిమా అయిపోయేంత వరకు కానీ లైఫ్ లాంగ్ కానీ గుర్తుంటుంది. మరి ప్రతి సినిమా కూడా ఎన్ని సినిమాలు చేసినా కానీ అది కొత్త సినిమా లాగానే చేస్తాము. ఆయన మాట పాటిస్తాము. మొదటగా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన నరసింహారెడ్డి గారికి మా కృతజ్ఞతలు అండి. మన ఎమ్మెల్యే గారు గూడెం మైపాల్ రెడ్డి గారు, నా ఊరి ప్రజలు, akash puri గారు, మన డైరెక్టర్ పేరు ఉంది ఇది, అందరికంటే గొప్ప ఇంకో విషయం మర్చిపోయాను. మాకు అసలు మా మొదటి సినిమా మమ్మల్ని నమ్మి మా డైరెక్టర్ కానీ నన్ను నా బ్యానర్ని నమ్మి వాళ్ళ అబ్బాయిని మా చేతిలో పెట్టినందుకు ప్రత్యేక కృతజ్ఞత అండి మా దేవరాజు గారికి. అన్న పక్కన కూర్చుంటే మాటలు వస్తలేవు. అన్నగారి చేతుల మీదుగా జరిగిన సమావేశం కానివ్వండి, పూజ కార్యక్రమాన్ని కానివ్వండి, ఆయన దర్శకత్వంలో జరిగినటువంటి ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం కానివ్వండి, ఆయనకు మేము రుణపడి ఉంటాము. సెలవు తీసుకుంటానండి, ఇంతకుమించి మాటలు రావట్లేదు.